Sir, situation వేరే కంట్రోల్ ఉన్నాయి సార్. సో నో బ్లాక్ సికి కనెక్ట్ అయ్యే అన్ని గేట్లు బంద్ చేయండి.
పసుపు మనిషికైనా జెండాకైనా ఆఖరి మర్యాద నీటిలోనో మట్టిలోనో మంటలోనో కలిసిపోవడమే.
ఎలా ఉందమ్మా సినిమా?
బాగుంది అంకుల్.
పాటలు బాగున్నాయా? సినిమా బాగుందా? ఏం నచ్చింది మీకు ఇందులో బాగా? ఏంటి నచ్చింది?
హీరో హీరో యాక్టింగ్ చాలా బాగుంది.
సరే, ఓకే, thank you అమ్మా.
ఇన్ని రోజులు ఏ డైరెక్టర్ కూడా మా హీరోని వినియోగించుకోలేదు. ఈరోజు చరిత్రలో ఒక నటన విస్ఫోటనం. ఈ కన్నడ సినిమా చూపించారు. అక్కడ అభిమానులు కూడా మంచి చేస్తున్నాం. సూపర్ డూపర్. జై చైతు! జై అఖిల!
ఎందుకంటే ప్రతి స్టేట్ లో కూడా, ప్రతి ఇండియాలో ఓవరాల్ స్టేట్ లో అస్కర్ అన్నవాడు ఎస్టీలో ఉన్నాడు. ఒక్క బీసీ ఆంధ్రప్రదేశ్ మాత్రమే మత్స్యకారుడు బీసీలో ఉన్నాడు. ఎందుకు మత్స్యకారుడు ఒకసారి ఏటకెళ్తే వస్తారు రోడ్డు తెలియదు. అలాంటి క్యాస్ట్, అలాంటి జాతిని మనం మన రాష్ట్రం చంద్రబాబు నాయుడు కూడా.
అక్కినేని నాగచైతన్య యాక్టింగ్ స్కిల్స్ చంపేశాడు. ఫస్ట్ హాఫ్ అంతా లవ్ స్టోరీ, సెకండ్ హాఫ్ అంతా హైలైట్ అనమాట. ఇంకా మూవీ చూస్తే మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది. అక్కినేని నాగచైతన్య యాక్టింగ్ అంతలా చేశాడు ఈ సినిమా.
నేనైతే చాలా ఏళ్ళకి చాలా మంచి సినిమా చూశాను. అప్పుడు రంగస్థలం చూశాను. మళ్ళీ ముఖం తిప్పకుండా ఎటు చూడకుండా ఈ సినిమా చూశాను. రంగస్థలం తర్వాత the best movie.
Nagarjuna fans association president, నా పేరు బిఆర్ దాస్. మాకు చాలా ఏ- రోజుల తర్వాత మా నాగచైతన్య ఒక ప్రభంజనం సృష్టించారు. మేము చాలా ఏళ్ళుగా ఈ love stories Nageswararao, Nagarjuna, next నాగచైతన్య వీళ్ళు పరంపరంగా వస్తుంది. ఒక ప్ర- దేవదాసు, ఒక ప్రేమ ప్రేమందిరం, ఒక ప్రేమాభిషేకం, ఒక లైలా మజ్ను, అలాగే మొన్న రీసెంట్ గా ఏమై చేసేవి, తర్వాత మొన్న లవ్ స్టోరీ. నెక్స్ట్ ఈ సినిమా యూత్ కి యూత్ఫుల్ పిక్చర్ అండి. నాగచైతన్య నా బహుశా నా భవిష్యత్ అనేది యాక్ట్ చేశారండి. సినిమా చందు మొండేటి చాలా బాగా డైరెక్షన్ చేశాడు. పిక్చర్ ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు కూడా చాలా నీట్ గా తీశారండి. మా అక్కినేని ఫ్యాన్స్ అసోసియేషన్ అక్కినేని అభిమానులకి కాలు దగ్గర వేసుకున్న సినిమా చెప్పారు. అలాగే చేశారండి. మాకు చాలా హ్యాపీ అండి. చాలా సంవత్సరాల తర్వాత బంపర్ హిట్ కొట్టారు సార్.
అన్నా అది కాదన్నా, ఏదో మాట్లాడుతున్నా.
ఆ గోల తగ్గితే తండేల్ మా హీరో బంగారం నటించిన తండేల్ సినిమా ఈ రోజు జగదాంబలోని అభిమానుల సమక్షంలోనే చాలా భారీ ఎత్తున సెలబ్రేషన్ చేస్తున్నారు. స్టేట్ వైడ్ సేవా సమితి రాష్ట్ర అధ్యక్షుడిని. మా హీరో బంగారు మా హీరో బంగారం చైతన్యబాబు నటించిన తండేల్ చిత్రం ఈ రోజు రంగరంగ వైభవంగా ప్రపంచవ్యాప్తంగా పదిహేడు వందల థియేటర్లో రిలీజ్ అయ్యి ఈ రోజు వైజాగ్ జగదాంబ థియేటర్ లో భారీ మెజార్టీ భారీ విజయం చేకూర్చిందండి. అభిమానులు అభిమానుల ఆశలకి అత్య ఇది లేదండి. నిజంగా అభిమానులు ఆయన నటన చూసి అభిమానులందరూ కళ్ళంతా నీరు తెచ్చుకున్నారండి. నిజంగా నేషనల్ అవార్డు గ్యారెంటీ వస్తుంది. ఆయన నటనకి తిరిగి లేదండి, ఆయన అభిమానికి తిరిగి లేదండి.
నేను పవన్ కళ్యాణ్ అభిమానిని, కానీ నాగచైతన్య సినిమాకి వచ్చిన తర్వాత ఈ యొక్క సినిమాని ఏంటంటే స్టోరీ లైన్ కానీ యాక్టింగ్ కానీ సాయి పల్లవి ఏదైతే నటి నటి మొత్తం అంతా ఏదైతే చేసింది కానీ మొత్తం అంతా కూడా చాలా బ్లాక్ బస్టర్ గా ఉంది సినిమా. ఇదే thank you cinema తర్వాత ఇదే రావడం. తండేల్ సినిమా మాత్రం చాలా బ్లాక్ బస్టర్, ఫ్యామిలీతో సహా మొత్తం అంతా చూడాల్సిన సినిమా. వైజాగ్ కి సంబంధించిన వైజాగ్ సినిమా సంబంధించిన సినిమా. ఒక జాలరుడు ఒక జాలరుడు ఎవరైతే ఏడు చేప చేపలకి వేటకెళ్ళినాడు ఏదైతే యాష్గా కానీ ఏదైనా చాలా బ్లాక్ బాస్టర్ సినిమా చాలా బాగుంది. అక్కడైన సినిమా చాలా బాగుంది. నేను ఎందుకు అంటే చాలా బాగుంది సినిమా.
నేను అబ్బాన్ని ఈ రోజు నిజంగా అక్కినేని వంశానికి ఒక మణిమౌటం దొరికాడండి. అక్కినేని నాగేశ్వరరావు గారి తర్వాత అంతటి మహానటుడు మా ఫ్యామిలీలో చైతన్య నిజంగా ఈ రోజు ఒక్క ప్రతి ఒక్క అభిమాని కూడా కన్నీళ్ళు పెట్టుకునే విధంగా యాక్ట్ చేసి జాతీయ అవార్డు రావాలని మరీ మరీ కోరుకుంటున్నాం. ఈ సినిమాకి తండేల్ సినిమా మామూలు సినిమా కాదు, బ్లాక్ బస్టర్ మూవీ. మా నాగ చైతన్యకి కంపల్సరిగా జాతీయ అవార్డు వస్తుంది, జాతీయ అవార్డు వస్తుంది, జాతీయ అవార్డు వస్తుంది, కంపల్సరిగా రావాలి. అభిమానులందరూ కోరిక అదే, జాతీయ అవార్డు కంపల్సరిగా సినిమాకి వస్తుంది, బ్లాక్ బస్టర్ మూవీ. అల్లు అరవింద్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
ఎవరైనా ముందుగా డైరెక్టర్ చంద్రమోహన్ రెడ్డి గారికి చాలా thanks అండి. చైతన్య బాబు వచ్చి పదిహేను సంవత్సరాలు అయినా చైతన్య బాబుని ఎలా చూపించాలో డైరెక్టర్ గా ఒక చందు గారికి మాత్రమే తెలుసు. చందు గారు మేము ఎలా చూడాలనుకుంటున్నాం, మా చైతన్య బాబుని ఎలా చూపించారు. రైటర్ సినిమా రైటర్ కార్తిక్ చెప్పాడు, ఈ సినిమాతో అక్కినేని లెక్కలు మారబోతున్నా అని చెప్పి. చైతన్య బాబు సినిమా చూపి అక్కినేని లెక్కలు మారబోతున్నా. నాగ చైతన్య నాగ చైతన్య టూ పాయింట్ వన్ వస్తుంది, మీరు అందరూ త్వరలో చూడబోతున్నారు.
అక్కినేని వాళ్ళ ఆఖరి ఈ రోజు తీరింది. అక్కినేని వాళ్ళ ఆఖరి ఈరోజు తీరింది. Naga Chaitanya two point one acting Oscar award మనకి ఆస్కార్ పర్ఫార్మెన్స్ తో అక్కినేని నాగ చైతన్య అన్ని బ్లాక్ బస్టర్ బ్లాక్ బస్టర్ కూడా.
ఫంక్షన్ లోని పాలు రగలేయాలని చెప్పి కొత్త సెట్ కొన్నాను. నాగ చైతన్య లాస్ట్ ఫిల్మ్ అయితే కళ్ళంటి ప్రతి ఒక్కరికి అబ్బాయికి అమ్మాయికి తేడా లేకుండా ప్రతి ఒక్కరు ఏడ్చుకుంటారు. ఇన్ని సంవత్సరాల్లో ఫస్ట్ టైం నాగార్జున నాగ చైతన్య ఆడటం అంటే ఫస్ట్ టైం చూసాము.
అయిపోయిందయ్యా.
అది సినిమా బ్లాక్ బస్టర్.
ఎలా నిల్చోని నువ్వు మాట్లాడతారా? రోజు అక్కినేని అభిమానులు చాలా ఏళ్ళ నుంచి ఇటు కోసం వెయిట్ చేస్తున్న మాకు చందు మొండేటి సరైన ఇట్టిచ్చారు తండేలతోనే. ఇలాంటి సినిమా చైతన్య కెరీర్ లో బిగ్గెస్ట్ హిట్ గా నిలిచిపోతుంది. అలాగే మాకు అన్ని విధాలుగా చాలా ఎంత కష్టపడతారు అనేది ఈ సినిమా ద్వారా చూపించారు. అటువంటిది అటువంటి క్యారెక్టర్ చాలా బాగా చూపించారు. అది చాలా బాగా దాని ద్వారా దాని దాని ద్వారా మాకు ఈరోజు చాలా బాగా చూపించారు. చాలా అనేది ఎంత కష్ట ఎంత బాగా కష్టపడతారు అనేది ఈ సినిమా ద్వారా చూపించారు. ఎందుకంటే చాలా బ్లాక్ ఈ సినిమా ఎంత కస్టడీ thank you. రెండు హిట్లు, రెండు బ్లాక్ బస్టర్ హిట్ల తర్వాత మాకు అతిపెద్ద బ్లాక్ బస్టర్ ఇచ్చిన చందు మొండేటి తర్వాత మాకు ఎంతమంది ఇచ్చిన చందు మొండేటి గారికి మాకు కృతజ్ఞతలు. అలాగే మా ప్రెసిడెన్సీ సిటీ వైడ్ అందరికి, మా ఫ్యాన్స్ అందరికి, రామ్ యాదవ్ గానీ, బిఆర్ దాస్ గానీ, ఎం రాము గాని అందరికీ మా కమిటీ తరఫున ప్రతి కృతజ్ఞతలు. అలాగే రాజ్ కుమార్ గారు మాకు ఎంతో సహకరిస్తున్నారు. రాజ్ కుమార్ తర్వాత నియాజ్ అందరూ కుర్రలందరూ పేరు పేరు అందరూ కృతజ్ఞతలు.
తండేల్ చిత్రం విడుదల సందర్భంగా అభిమానులు చాలా హ్యాపీగా ఉన్నారు. సినిమా అయితే చాలా చాలా బాగుంది. క్లైమాక్స్ అయితే మెయిన్ పార్ట్ అయితే క్లైమాక్స్ అయితే నాగచైతన్య అక్కినేని నాగచైతన్య చాలా ఏడిపించేశారు సినిమాలోనే. ఇంక మనం చెప్పాల్సిన లేదు, సినిమా బ్లాక్ బస్టర్ హిట్.